Hi friends, welcome back to Swappu Swapna vlogs. ఈరోజైతే త్రీ టు ఫైవ్ మంత్స్ పాపది లంగా జాకెట్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూడొచ్చు మీరు. షోల్డర్స్ అయితే అతుక్కుంటున్నానండి, రెండు షోల్డర్స్ అయితే అతుక్కుంటున్నాను. ఓన్లీ వన్ సైడే అతుక్కుంటున్నాను. తర్వాత నెక్ అవంతా వేసినాక ఇంకొక సైడు అతుక్కుంటా. టూ సైడ్స్ ఒకేసారి అతుక్కుంటే ఇబ్బంది అయిపోతుంది, చిన్న పాపది కాబట్టి కొంచెం మనకు స్టిచ్చింగ్ ఇబ్బంది అవుతుంది. ఇలా అయితే క్లీన్గా నీట్గా వస్తుంది చూడండి. నెక్ అయితే నేను ఫోల్డింగ్ చేసుకుంటున్నా, ఎక్స్ట్రా క్లాత్ అయితే ఏం పెట్టట్లేదు, ఏమి నెక్ పీసెస్ అయితే ఏమి వేయట్లేదు. అదే నెక్కుని ఫోల్డింగ్ చేసి కుడుతున్నా. చిన్న పాప కాబట్టి ఇలా కుడితే బాగుంటుంది, మనకు కూడా కొంచెం పని కూడా తొందరగా అయిపోతుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, నేను కామెంట్లో కామెంట్లో చెప్పండి, నేను అలాంటి వీడియోసే చేస్తాను. మీకు ఏ స్టిచ్చింగ్ ఏ కటింగ్ కావాలో చెప్పండి. కుర్తీస్, లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ ఏదైనా సరే నేను మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. మీకు క్లారిటీగా అర్థమవుతుందా లేదో కూడా కామెంట్ చేయండి. అర్థం కాకపోతే చెప్పండి, నేను ఇంకొంచెం క్లారిటీగా తీయడం కోసం ట్రై చేస్తా, ఇంకొద్దిగా క్లారిటీగా పెడతాను. చూడొచ్చు, నెక్ అయితే అయిపోయింది. నెక్ అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకున్నాను, అయిపోయింది చూడండి మీరు. నెక్స్ట్ ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే తీసుకుంటున్నా. లంగాది ఇది ఏమంటారు బాడీ బాడీకి జర ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటే చిన్న పాపకి వేయనికైనా ఇప్పనికైనా ఈజీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు. ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకుంటున్నా చూడండి మీరు బాడీ కోసము. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, మీకు కొంచెం క్లారిటీగా అర్థమవుతుందా లేదా కూడా చెప్పండి, నేను ఇంకొంచెం క్లారిటీగా తీస్తానండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. ఉక్స్ పట్టి అయితే అయిపోయిందండి, చూడొచ్చు మీరు. ఉక్స్ పట్టి కుట్టేసిన మధ్యలో డాట్స్ వేసుకుంటున్నా బాడీ కోసం. ఎవరికైనా డాట్స్ వేస్తే కొంచెం బాగుంటుందండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చిన్నపిల్లలే కదా, డాట్స్ అవసరం లేదులే అనుకోకండి. డాట్స్ వేస్తే ఏంటంటే మనకు నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. కాజా పట్టి కూడా వేసేసుకుంటున్నా చూడొచ్చు. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు అండి చిన్న పాపది. చిన్న పాపదే కాదు, ఎవరిదైనా ఈజీగా అయిపోతుంది. మనం ఒకసారి రెండుసార్లు ట్రై చేస్తే ఈజీగా వచ్చేస్తుంది, కుట్టేసుకోవచ్చు మనమే, వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా, వేరే వాళ్ళకి ఇచ్చి కుట్టమనకుండా కనీసం మన పిల్లలకు మనమైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, ఇంకొక షోల్డర్ అయితే జాయిన్ చేసుకుంటున్నా. హుక్స్ పట్టి కాజా పట్టి అయిపోయినాక షోల్డర్ ఇంకొకటి జాయిన్ చేసుకుంటున్నా. షోల్డర్ జాయింట్ అయితే అయిపోయిందండి. షోల్డర్ జాయింట్ అయిపోయింది చూడండి, నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు సంక సంకకు కూడా ఎక్స్ట్రా పీసెస్ ఏం లేకుండా సంక కూడా ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నా. సంక ఆర్మోల్ ఉంది కదా, అది కూడా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు మనం నెక్ ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేసినామో అదే విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. ఎక్స్ట్రా పీసెస్ ఏం అవసరం లేదండి, ఎక్స్ట్రా పని అది. ఈ విధంగానే నీట్గా ఉంటుంది, చిన్నపిల్లలు కాబట్టి ఇట్లనే బాగుంటుంది.
చూడొచ్చు, సంక కూడా అయిపోయింది. టూ సైడ్స్ అయితే వేసేసుకున్నా. తర్వాత మనం ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా జాయింట్ చేసుకోవాలి. జాయింటింగ్ చేసుకుంటేనే నీట్గా ఉంటుంది. నేనైతే జాయింటింగ్ చేసేసిన, అదైతే తీసి పక్కగా పెట్టుకుంటున్నా. ఇది లంగా కోసం లైనింగ్ అండి. లైనింగ్ ఎక్స్ట్రా ఫోల్డింగ్ అయితే చేసేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ని అయితే స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నా. టూ లైనింగ్స్ స్టిచ్చింగ్ చేసేసుకున్నా. లంగా అండి ఇది. లంగా అయితే లంగా కూడా పట్టీ పెట్టేసిన చూడొచ్చు. ఎంత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉందో అంత ఎక్స్ట్రా క్లాత్ అయితే పట్టీ పెట్టేసుకున్నా. పట్టీ పెట్టేసుకున్నాక ఇప్పుడు బాడీకి అతుక్కుంటున్నా. చూడండి, బాడీకి అయితే ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుందనేసి లంగా పట్టీ పెట్టింది అయితే చూపించలేదు, పట్టీ ఎవరైనా పెట్టేసుకుంటారు కదా అనేసి. అగో నేనైతే ఫ్రిల్స్ పెట్టుకుంటున్నా, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటున్నా. చూడండి, చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటున్నా. మరీ పెద్దగా ఏం పెట్టట్లేదండి, చిన్న చిన్నగా మొత్తం వచ్చేలాగా అడ్జస్ట్ చేస్తున్నా. ఇది బ్లౌజ్ పీస్ కదా, బ్లౌజ్ పీస్ అయినా సరే చిన్న పాప కాబట్టి సరిపోతుంది. పెట్టేసిన నేను. ఫ్రిల్స్ అయితే టూ సైడ్స్ పెట్టేసుకున్నా. ఇప్పుడు లైనింగ్ పెట్టుకుంటున్నా, లైనింగ్ అతికేసుకుంటున్నా. లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. కింద అయితే మనం సైజ్ చూసి ఫోల్డింగ్ చేసేసినాం కదా. ఇప్పుడు నడుం దగ్గర ఫ్రిల్స్ పెడుతున్నా. లైనింగ్ లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇగో అయిపోయిందండి, చూడొచ్చు. ఇక సైడ్ అయితే జాయిన్ చేసేసుకోవడమే. ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి. సైజు కూడా మనం చూసేసుకొని జాయింట్ చేసేసుకుంటే అయిపోతుంది. సైడ్లకి జాయింట్ అయితే అయిపోతుందండి. నేను లైనింగ్ సపరేట్గా, పైన క్లాత్ సపరేట్గా అయితే జాయింట్ చేసుకుంటున్నా. అలా చేసుకుంటే కొంచెం బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే లైనింగ్ అది రెండు కలిపి జాయింటింగ్ చేస్తారు. అలా చేయకుండా చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నా. చూడండి, డబల్ స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నా. ఎప్పుడైనా సరే రెండు కలిపి అయితే చేయకూడదండి. ఏదైనా సరే లాంగ్ ఫ్రాక్ అయినా లంగా జాకెట్లు అయినా ఏదైనా రెండు కలిపి చేయకూడదు. రెండు కలిపి చేస్తే ఏంటంటే మనకు కొంచెం నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు. దేని దాన్ని సపరేట్ చేస్తేనే బాగుంటుంది. అగో చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకున్నా. లంగా అయితే అయిపోయిందండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయిపోయింది. కటింగ్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు, మన ఛానల్లో ఉంది. ఆల్రెడీ మన ఛానల్లో కటింగ్ వీడియో పోస్టింగ్ చేసిన పోస్ట్ చేసిన చూడొచ్చు. చూడండి, బుట్ట బొమ్మలాగా ఎట్లా వచ్చిందో. లోపల can can వేయలేదు, ఏం వేయలేదు, అయినా కూడా ఎట్లా నిల్చుందో చూడండి మీరే. చాలా అంటే చాలా బాగుంది. త్రీ టు ఫైవ్ మంత్స్ వరకు వస్తుందండి పాపకి. ఏం can can వేయకున్నా కూడా భలే నిల్చుంది కదా. లంగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి మీరు ఎంత బాగొచ్చిందో. ఇప్పుడు బ్లౌజ్ అయితే తీసేసుకుంటున్నా. బ్లౌజ్కి పైపింగ్ వేయడం కోసం అయితే నేను క్రాస్ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నా. లంగాలోంచే కొంచెం పీస్ అయితే తీసి పెట్టుకున్నా పైపింగ్ కోసము. అదే నేను క్రాస్ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నా.
చూడండి, లంగా ఇది blouse blouse lining and main part అయితే అతుక్కుందాం. ఫస్ట్ అయితే మనం ఉల్టా సీదా చూసుకోవాలి. నేనైతే ఉల్టా సీదా చూసుకుంటున్నా. ఈ బనారస్ పీసెస్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కదా, అందుకోసమే ముందే చూసేసుకోవాలి. నేనైతే చూసుకున్నాను. చూసుకున్నాక అతుక్కోవాలండి. చూడొచ్చు, బనారస్ కదా ఊరికే ఫోల్డింగ్ అవుతూ ఉంటుంది. కొంచెం చూసి స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇవి నెక్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా. బనారస్ పీస్ ఇది. బనారస్ ప్లస్ లైనింగ్ రెండు కలిపి కుట్టుకుంటున్నా. స్లీవ్లెస్ అని చెప్పినా కదండి, బ్లౌజ్ స్లీవ్లెస్ కాబట్టి హ్యాండ్స్ దగ్గర కూడా సంక దగ్గర పైపింగ్ చేద్దామని డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ ఏం లేదు. చూడొచ్చు, రెండు అయితే అతుక్కున్నాను. లైనింగ్ మెయిన్ పార్ట్ అతికిన్నా తర్వాత పైపింగ్ కోసం అయితే క్రాస్ ముక్కలు స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం అయితే మధ్యలో కట్ చేసుకున్నానండి. లైనింగ్ పీస్ అయితే కాజా పట్టి కోసం కట్ చేసుకుంటున్నా. ఒకేసారి టూ ఫోల్డింగ్ వేసేసి పెట్టేస్తే మనకు కూడా ఈజీగా అయిపోతుంది. చూడొచ్చు, నేనైతే టూ ఫోల్డింగ్ అయితే చేసిన లైనింగ్ పీస్ని. ఉక్స్ పట్టి అయితే వేస్తున్నానండి. నేను వేసేది అయితే ఇప్పుడు ఉక్స్ పట్టి ఈజీగా అయిపోతుందండి. ఏముంది, ఒక టెన్ మినిట్స్లో స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. టెన్ టు ట్వంటీ మినిట్స్లో స్టిచ్చింగ్ అయిపోతుంది. లెంతీగా అవుతుంది అనేసి నేను కొంచెం స్పీడ్ పెట్టినానండి వీడియో. మీకు అర్థం కాకపోతే చెప్పండి, ఈసారి స్లోగా పెట్టేస్తాను. వేరే కుర్తీస్ అయినా, టాప్స్ అయినా, డ్రెస్సెస్ అయినా, లాంగ్ ఫ్రాక్స్ అయినా, క్రాప్ టాప్స్ అయినా, లేదంటే బోట్నిక్ బ్లౌజులు అయినా, పైపింగ్ బ్లౌజులు అయినా, ఏదైనా సరే మీకు ఏది కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చూపిస్తాను మీకు. నెట్ బ్లౌజెస్ అయినా, నెట్ ఫ్రాక్స్ అయినా, ఏవైనా సరే. కాజాపట్టి కూడా రెడీ అయిపోయిందండి. ఇది మెయిన్ ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి అయితే ఫస్ట్ పైపింగ్ వేసుకుంటున్నా, చూడొచ్చు మీరు. సింపుల్గా వేసుకోవచ్చు అండి. పైపింగ్ అంటే కొంతమంది భయపడిపోతారు. సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు పైపింగ్. చూడొచ్చు మీరు, సింపుల్గా అయిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకున్నా. పైపింగ్ కోసం అయితే నేను థ్రెడ్ పెడుతున్నా. సింగిల్ పాదం యూజ్ చేయలేదు, ప్లస్ ముందు ఏమీ ప్రిఫరెన్స్ లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. సింపుల్గా వేసేసుకోవచ్చు ఇట్లా డైరెక్ట్గా. నేను కొంచెం లావుగా వేస్తున్నానండి, లావు పైపింగ్ పెట్టిన థ్రెడ్. ఎందుకంటే కొంచెం ఆ క్లాత్ ఈ క్లాత్ కొద్దిగా ఒకేలాగా ఉంది కాబట్టి కనిపించదని నేను లావు పైపింగ్ అయితే పెట్టిన. చూడొచ్చు, పైపింగ్ అయితే అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని రివర్స్లో వేసి ఫోల్డింగ్ చేసేస్తున్నా. మనకి హెమ్మింగ్తో పని ఏమి ఉండదండి, ఇట్లా వేసుకుంటే హెమ్మింగ్ చేసే పని ఉండదు, మనకు కూడా కొంచెం ఈజీగా అయిపోతుంది. మళ్ళీ హెమ్మింగ్ చేయాలంటే అది సపరేట్గా చేయాలి కదా. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకున్నా. చూడొచ్చు, నీట్గా వచ్చేసింది, పర్ఫెక్ట్గా నీట్గా వచ్చింది.
అదేవిధంగా బ్యాక్ పార్ట్కి కూడా వేసేసుకున్న, షోల్డర్స్ అయితే అతుక్కుంటున్నా చూడండి. బ్యాక్ పార్ట్ కూడా పైపింగ్ వేసేసినాక షోల్డర్స్ అయితే అతుక్కుంటున్నా, రెండు షోల్డర్లు అయితే అతుక్కుంటున్నా, షోల్డర్స్ అతుక్కున్నా చూడొచ్చు మీరు. ప్లీజ్ అండి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీకు ఏ వీడియోస్ కావాలో చెప్పండి, నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ ఈజీగా పెట్టేస్తాను మీకోసం. చూడండి షోల్డర్స్ అయితే అతుక్కున్నా, అతుక్కున్న విధంగా తర్వాత అయితే ఈ విధంగా ఉంది బ్లౌజు. ఇప్పుడైతే సంక నేను పైపింగ్ చేసుకుంటున్నా. పైపింగ్ దా కోసం అయితే పీసెస్ అతుక్కున్నా చూడొచ్చు. పైపింగ్ అయితే వేసేసుకుంటున్నా సంకకి, ఈజీగా వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే kurtis cutting we cutting videos, stitching videos upload చేస్తాను చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చేస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వాచింగ్ చేయండి, నా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. కాకపోతే కొంచెం సపోర్ట్ చేయమని అయితే రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ. చూడొచ్చు నేనైతే పైపింగ్ కూడా వేసేసుకుంటున్నా సంకకి. చాలా బాగుంటుంది ఈ విధంగా చిన్నపిల్లలకి స్లీవ్లెస్ అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ లేకుండా స్లీవ్లెస్గా చిన్నపిల్లలకి వాళ్ళకు ఇబ్బందిగా ఉండదు, చూడనికి కూడా బాగుంటుంది, ఇరిటేషన్ లేకుండా ఉంటుంది. చూడొచ్చు నడుముకు కూడా నేను పైపింగ్ వేసుకున్నానండి. ఇక లెంతీగా అవుతుందనేసి అది చూపించలేదు, స్ట్రేట్ పైపింగే కదా అది ఈజీగా వేసుకోవచ్చు అనేసి చూపించలేదు. తర్వాత చూడొచ్చు నేనైతే కొలుచుకున్నాను, మళ్ళీ పాపకు సరిపోతుందా లేదా అనేసి కొలుచుకున్నాక మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కోసం వదిలేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. చూడండి వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. సైడ్లో జాయింట్ చేసుకున్నాక కింద స్కర్ట్ కోసం అంటే స్కర్ట్ లాగా కొంచెం వదిలేస్తాం కదా, అదైతే చూపిస్తాం మీకు ఫోల్డింగ్ చేసి. చూడొచ్చు టూ సైడ్స్ అయితే అతికేసిన అయిపోయింది, సైడ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. అగో ఇదైతే ఫోల్డింగ్ చేస్తున్నానండి, కింద స్కర్ట్ కోసం ఫోల్డింగ్ చేస్తున్నా. ఇలా చేస్తేనే లంగా జాకెట్ అనేది లుక్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం కింది వరకు స్టిచ్చింగ్ వేసేస్తారు. అలా కాకుండా ఇట్లా కొంచెం సైడ్కి కటింగ్ ఇలాగ ఇచ్చినాం అనుకోండి, అది చాలా బాగుంటుంది పిల్లలకి, చూడనీకి బాగుంటుంది. లంగా జాకెట్ నీట్గా ఉంటుంది. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe my channel please. Two sides అయితే అయిపోయింది. పాపకు కుచ్చుకోకుండా ఉండడం కోసం ఎక్స్ట్రా క్లాత్ను కూడా నేను లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టు అయితే వేసేసానండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మీరే చూడొచ్చు, నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. మధ్యలో డాట్స్ వేసాను, ఆ డాట్స్ కొంచెం మిస్ అయిపోయింది క్లిప్పింగ్ అనేది. చూడండి జాకెట్ లంగా జాకెట్ అయితే మొత్తం అయిపోయినాక ఈ విధంగా అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది కదా, పాపకు కూడా చాలా బాగుంటుంది. త్రీ టు ఫైవ్ మంత్స్ వరకు యూజ్ చేయొచ్చు. Thanks అండి, బాయ్.